అధికారుల బదిలీలో రాజకీయ జోక్యం మితిమీరింది. నిబద్ధత, నిజాయితీ గల అధికారులకు ప్రాధాన్యత లేకుండా పోతుంది. పైరవీకారులను అందలం ఎక్కిస్తున్నారు. అన్ని శాఖల్లో ఇదే తంతు జరుగుతోంది. పార్టీల అధికార మార్పిడి మినహాయిస్తే గతంలో మాదిరిగానే బదిలీలో అధికార పార్టీ నేతలకే కీలకమయ్యారు. ఇది కాస్త చర్చకు దారితీస్తుంది. మున్సిపల్ కమిషనర్ బదిలీ ఉత్తర్వులు విడుదల చేసి అటు తర్వాత రద్దు చేయడం చర్చనీయాంశంగా మారింది.
ఉద్యోగుల బదిలీ అనేది సర్వసాధారణం. కానీ కొందరు అధికారులు బదిలీ కాకుండా పొలిటికల్ లీడర్లచే పైరవీలు చేయించుకుంటున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి. ఇటీవల నిజామాబాద్ మున్సిపల్ కమిషనర్ దిలీప్ కుమార్ బదిలీ ఉత్తర్వులు వెలువడ్డ అనంతరం ఇరవై నాలుగు గంటల్లోనే బదిలీ రద్దు అనేది ప్రస్తుతం చర్చకు దారితీసింది. ఉన్నత అధికారులు కేవలం బదిలీ ఉత్తర్వులు ఇవ్వడానికే పరిమితమయ్యారు. అధికార పార్టీ నేతలు సూచించిన అధికారులకు చెప్పిన చోట పోస్టింగ్ ఇవ్వడమే ఉన్నత అధికారుల పనిగా మారింది. పోలీస్ శాఖలో హద్దులు దాటగా ప్రస్తుతం అన్ని కీలక శాఖల్లో అధికార పార్టీ నేతల ప్రసన్నంతోనే బదిలీలు జరుగుతున్నాయి. గత కొన్ని నెలల క్రితం జరిగిన పోలీస్ బదిలీల్లో కూడా అధికార పార్టీ నేతలు సూచించిన అధికారికి కోరుకున్న చోట పోస్టింగ్ దక్కింది. ఇదే ఒరవడి మున్సిపల్ శాఖకు పాకింది. Revenue, R and B, transport ఇలా కీలక శాఖల్లో అధికారులు పోస్టింగ్ల కోసం అధికార పార్టీ నేతల చుట్టూ ప్రదక్షిణలు చేస్తూనే ఉన్నారు. స్థానిక అధికార పార్టీ ఎమ్మెల్యే లేదా ఇన్ఛార్జ్ సిఫారసు లేకుండా పోస్టింగ్ వచ్చే అవకాశమే లేకుండా పోయింది. ఇక జిల్లాలో ముఖ్యమైన అధికారుల పోస్టింగ్లు కీలక నేతల ఆదేశాల మేరకు జరగడం బహిరంగం. ఇదే క్రమంలో నిజామాబాద్ కార్పొరేషన్ కమిషన్ బదిలీ రద్దు కావడం, తిరిగి ఆయనే యథాస్థానంలో కొనసాగడంపై చర్చ జరుగుతుంది. బదిలీ నిలిపివేయడం దేనికి? ప్రభుత్వ ఉద్యోగులకు బదిలీ సర్వసాధారణం. కానీ అప్పనంగా క్రమం తప్పకుండా బాగా అందని వచ్చే మంచి పోస్టింగ్ల కోసం అరులు చాస్తున్నారు. నిజాయితీ గల అధికారులు ఎక్కడైనా ఉద్యోగం చేయాల్సిందే కదా. మరి బదిలీ జరిగిన తర్వాత రద్దు చేసి యథాస్థానంలో కొనసాగించడం వెనుక ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. ఇదే నేపథ్యంలో నిజామాబాద్ నగరపాలక సంస్థ కమిషనర్ దిలీప్ కుమార్ బదిలీ జరిగిన ఇరవై నాలుగు గంటల్లోనే యథాస్థానంలో బాధ్యతలు చేపట్టడం వివాదాస్పదమైంది. బుధవారం రాత్రి దిలీప్ కుమార్ ను బదిలీ చేస్తూ ఆయన స్థానంలో కమిషనర్ గా యాదగిరి రావును నియమిస్తూ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ ఉత్తర్వులను జారీ చేసింది. గురువారం రోజున బాధ్యతలు చేపట్టేందుకు హైదరాబాద్ నుంచి బయలుదేరిన యాదగిరిరావుకు మార్గ మధ్యలోనే తిరిగి వెనక్కి రావాలని ఆదేశాలు వచ్చాయి. యథాస్థానంలో బాధ్యతలు చేపట్టాలని దిలీప్ కుమార్ కు తిరిగి ఉత్తర్వులు జారీ చేశారు. పది నెలల క్రితం నిజామాబాద్ నగరపాలక సంస్థ కమిషనర్ గా బాధ్యతలు చేపట్టిన దిలీప్ కుమార్ బదిలీ సీఎంఓ కార్యాలయం నుంచి జరిగింది. తమకు తెలియకుండా బదిలీ జరగడంపై జిల్లాకు చెందిన ముఖ్య నేతలు ఇద్దరికీ నచ్చలేదు. దీంతో హుటాహుటిన సీఎం కార్యాలయంతో మాట్లాడి ఇరవై నాలుగు గంటలలోపే బదిలీ ఉత్తర్వులను రద్దు చేస్తూ యథావిధిగా దిలీప్ కుమార్ ను కొనసాగిస్తూ ఆదేశాలను జారీ చేశారు. బదిలీ జరిగిన తర్వాత రద్దు చేసి యథావిధిగా కొనసాగించడం వెనుక రకరకాల ఆరోపణలు, విమర్శలు వ్యక్తమవుతున్నాయి. బదిలీ రద్దు వెనుక ఆంతర్యం ఏంటో, మున్సిపల్ కమిషనర్ బదిలీ రద్దు వెనుక ఆంతర్యం ఏంటో అంతుచిక్కని ప్రశ్నగా మారింది. ఎందుకోసం బదిలీ రద్దు చేశారని వివరణ ఇవ్వాల్సిన అధికారులు, నేతలు మాట్లాడటం లేదు.
వెనుక ముందు బదిలీ అనేది సర్వసాధారణమే. అంతగా పట్టుబట్టి బదిలీని రద్దు చేయించడం వెనుక జిల్లాకు చెందిన ముఖ్య నేతలకు సమాచారం లేకపోవడం అనే ప్రచారం జరుగుతుంది. అయితే అది ఏమాత్రం కాదని కొందరు కొట్టిపారేస్తున్నారు. ఇదిలా ఉంటే ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని మున్సిపాలిటీల్లో అనేక అక్రమాలు, అవకతవకలు జరుగుతూనే ఉన్నాయి. అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. బహిరంగంగానే దోచుకుంటున్నారని ఫిర్యాదులున్నాయి. అయినప్పటికీ చర్యలు తీసుకోకుండా అవినీతి అధికారులను కొనసాగిస్తున్నారు. ఆర్మూర్ మున్సిపాలిటీ కమిషనర్ పై అనేక అవినీతి ఆరోపణలు వ్యక్తమవుతూనే ఉన్నాయి. అయినప్పటికీ చర్యలు తీసుకోకపోవడం వెనుక బలమైన రాజకీయ శక్తి పనిచేస్తుందన్న ఆరోపణలు బలంగా ఉన్నాయి. నిజానికి నిజాయితీ గల అధికారులను కీలకమైన స్థానంలో ఉంచడం వల్ల ప్రజలకు పారదర్శకమైన పాలన అందడంతో పాటు ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది. కానీ దాదాపుగా అన్ని మున్సిపాలిటీల్లో అవినీతి తాండవిస్తోంది. ప్రతి పనికి లెక్కగట్టి డబ్బులు వసూలు చేయడం పరిపాటిగా మారింది. అడ్డగోలుగా అక్రమ నిర్మాణాలు జరుగుతూనే ఉన్నాయి. అనుమతులు లేకుండా భవన నిర్మాణాలు చేపడుతున్నారు. అనుమతుల్లో కూడా చేతివాటం లేకుండా ముందుకు సాగడం లేదు. పట్టణాల అభివృద్ధికి విరోధంగా అనేక అక్రమ నిర్మాణాలు యథేచ్ఛగా జరగడం వెనుక మున్సిపల్ అధికారులు అవినీతి కారణం కాదా అనే ప్రశ్నలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో చర్యలు చేపట్టకుండా అలాగే కొనసాగించడం తీవ్ర విమర్శలకు దారితీస్తోంది. అభివృద్ధి, సంక్షేమం, పారదర్శక పాలనపై దృష్టి సారించాల్సిన అధికార పార్టీ నేతలు బదిలీలపై దృష్టి పెట్టడం దేనికనే ప్రశ్నలు వ్యక్తమవుతున్నాయి. నిజామాబాద్ నగరం రోజు రోజుకు విస్తరిస్తోంది. జనాభా పెరిగిపోతోంది. ఈ పరిస్థితుల్లో వాహనాల సంఖ్య పెరిగి అధికార పార్టీ నేతల కనుసన్నల్లో బదిలీలు, సీఎంఓ కార్యాలయ ఉత్తర్వులను వెనక్కి పంపడంలో అనుమానాలు, నిజామాబాద్ బల్దియా కమిషనర్ బదిలీ నిలిపివేతపై ఆరోపణలు, మున్సిపాలిటీలో కమిషనర్ల ఇష్టరాజ్యంగా మారింది. నిజామాబాద్ కార్పొరేషన్లో అడ్డగోలు అవినీతి, గాడి తప్పిన పర్యవేక్షణతో అక్రమ నిర్మాణాలు, ట్రాఫిక్ సమస్య తీవ్రంగా మారింది. దీని వెనుక మున్సిపల్ అధికారుల చేతివాటం స్పష్టంగా కనిపిస్తోంది. విచ్చల ప్లానింగ్ లేకుండా అడ్డగోలుగా భవన నిర్మాణాలు నిబంధనలకు విరుద్ధంగా కొనసాగుతున్నాయి. గత ఏడాది కాలంలో అడ్డగోలు అక్రమ నిర్మాణాలు జరుగుతూనే ఉన్నాయి. పారిశుద్ధ్య సమస్య కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. వర్షాలకు రోడ్లు జలమయమవుతున్నాయి. లోతట్టు ప్రాంతాలు ప్రమాదకర స్థాయికి చేరుకుంటున్నాయి. నగరపాలక సంస్థలో అవినీతి తారా స్థాయికి చేరింది. పాలకవర్గం లేకపోవడంతో ఆడిందే ఆట పాడిందే పాటగా మారింది. ఇప్పటి వరకు ఎలాంటి మార్పు జరిగిందని, పాలన ఎక్కడ గాడిలో పడిందని బదిలీలపైనే అంతగా దృష్టి పెడుతున్నారని చర్చ జరుగుతుంది. నగరంలో అస్తవ్యస్తంగా పాలన కొనసాగుతోంది. ఇప్పటికైనా అధికార పార్టీ ముఖ్య నేతలు బదిలీపై కాకుండా నగర అభివృద్ధిపై దృష్టి సారించాలని ప్రజలు కోరుతున్నారు.